చాలా ఇళ్లల్లో మనకి తులసి మొక్క కనిపిస్తుంది. అత్యంత ప్రముఖమైన మొక్క ఇది. అంతేకాదు ఔషధ గుణాలకు కూడా ప్రసిద్ధి. ఆరోగ్యానికి, చర్మానికి చాలా ప్రయోజనాలున్నాయి. రోగ నిరోధక వ్యవస్థను బలోపేతం చేయడం, జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడం, చర్మం, జుట్టు కోసం ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. తులసి సహజ హైడ్రేటింగ్ లక్షణాలు కలిగి ఉంటుంది. చర్మానికి తేమ అందించడంలో సహాయపడుతుంది. పొడి చర్మం నుంచి ఉపశమనం ఇస్తుంది. ఇది మొటిమలకు సంబంధించిన సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. Anti oxidant, anti bacterial, anti viral, anti flu, antibiotic, anti inflammatory గుణాలు తులసిలో ఉన్నాయి. హిందువుల ఇళ్లల్లో తులసి మొక్కలు పెంచుతారు. అయితే ఇందులో చాలా రకాలున్నాయి. ఇది కొద్ది మందికే తెలుసు. ఇళ్లల్లో ముదురాకు ఆకుపచ్చ రంగు శ్యామ తులసి అంటారు. ఈ రోజు మనం రకరకాల తులసి మొక్కల గురించి చూద్దాం. ముందుగా శ్యామ తులసి మొక్క. ఇది ఊదా రంగులో ఉంటుంది. కృష్ణ తులసి అని కూడా దీన్ని అంటారు. మత విశ్వాసాల ప్రకారం కృష్ణుడికి ప్రియమైనది, కన్నయ్యకి ఇష్టమైంది కాబట్టే కృష్ణ తులసి అని అంటారు. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ వంటి ఔషధ గుణాలుంటాయి. రోగ నిరోధక శక్తిని బలోపేతం చేయడంలో పోరాడుతుంది. రామ తులసి. రామ తులసి ఆకులు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. దీనినే శ్రీ తులసి, లక్కీ తులసి అని కూడా అంటారు. ఈ తులసిని పూజలో ఉపయోగిస్తారు. చాలా ఇళ్లల్లో రామ తులసి కూడా ఉంటుంది. ఈ ఆకులు రుచిలో తీయగా ఉంటాయి. దీన్ని ఉజ్వల తులసి అని కూడా అంటారు. ఇక విష్ణు తులసి. తెల్ల తులసినే విష్ణు తులసి అంటారు. దాన్ని గుర్తించడానికి సులభమైన మార్గం తులసి మొక్కకు తెల్లటి పువ్వులు పూస్తాయి. చాలా అరుదుగా ఇళ్లల్లో ఉంటుంది. అటవీ తులసి. వాన్ తులసిని అడవి తులసి అని అంటారు. దీని ఆకులు లేత ఆకుపచ్చ రంగులో ఉంటాయి. ఆకులు చక్కగా ఉంటాయి. నిమ్మకాయ వంటి వాసన, రుచిని కల్పిస్తాయి. ఈ తులసి మొక్కను టీ తయారీకి ఎక్కువ వాడతారు. ఇది విటమిన్ ఏ, విటమిన్ సికి మూలం. ఈ అడవి తులసిని కూడా చాలా మంది పెంచుకుంటారు.